ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి వాగ్దాన పూరితమైన మాట మొదటి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము పదహారవ వచనం. మీరు నిలిచి చూచుచుండగా యెహోవా జరిగించు ఈ గొప్ప కార్యమును కనిపెట్టుడి. మీరు నిలిచి చూచుచుండగా దేవుడు జరిగించు గొప్ప కార్యమును కనిపెట్టుడి. దేవుడు మనందరి పట్ల గొప్ప కార్యములను చేయాలని అనుకుంటూ ఉన్నాడు. ఆయన ఎప్పుడూ గొప్ప ఆలోచనలు కలిగి తన బిడ్డలకు మేలైన గొప్పవి అనుగ్రహించాలని చూసేటువంటి వాడు. మనము చాలా వరకు కొంతే ఆశిస్తూ ఉంటాం, కానీ దేవుడు మిక్కిలి మనలను ఆశీర్వదించి దీవించాలని ఆయన అనుకుంటూ ఉంటారు. అందుకని ఆయన చేసేటువంటి గొప్ప కార్యమును మీరు నిలిచి చూస్తూ ఉండగానే ఆయన జరిగించేటువంటి దేవుడు. మీ పట్ల ఆయనకున్న ప్రేమ అపరిమితమైనటువంటిది. ఎవ్వరూ లేని నాకు ఎవ్వరు సహాయము చేస్తారు అని మీరు అనుకోవచ్చు, కానీ ఆయన గొప్పవాడు. ఆయన అత్యధికమైన దీవెనలతో మిమ్మలను దీవించగలిగినటువంటి వాడు. అమెరికన్ మాజీ రాష్ట్రపతి అయినటువంటి అబ్రహాం లింకన్ గారు ఒక చెప్పులు కొట్టుకునేటువంటి వాని యొక్క కుమారుడు. అతని తండ్రి ఒక షూ మేకర్. అయితే లింకన్కు ఎప్పటికైనా సరే దేవుడు తనను ఈ అమెరికా రాష్ట్రం యొక్క అధ్యక్షునిగా చేస్తాడన్న నమ్మకము అతనికి ఉండేటువంటిది. ఆ నమ్మకము చేత ప్రజలకు తాను మేలు చేయాలని, ఉపకారము చేయాలని, తనలా బాధపడేటువంటి ప్రజలందరూ కూడా సంతోషముతో సౌఖ్యముతో జీవించాలని అనుకునేవాడు. అంతేకాదు, ఆ దినాల్లో అమెరికా దేశమంతా ఉన్నటువంటి నల్లవారు, నీగ్రోసు బానిసలుగా దేశంలో ఎన్నో వేదనలను అనుభవిస్తూ తమ జీవితాలను వారు కోల్పోయి దుఃఖసాగరంలో ఉన్నారు. అలాంటి ప్రజలను చూసి తాను ఈ దేశమునకు అధిపతినైనప్పుడు, తాను ఈ దేశపు రాష్ట్రపతి అయినప్పుడు ప్రజలకు, ఆ నీగ్రో ప్రజలకు విమోచననిచ్చి వారిని బానిస బ్రతుకుల నుంచి విడుదల చేస్తానని నమ్మకము కలిగినటువంటి వాడుగా జీవించాడు. ఒక సామాన్యుడైనటువంటి చెప్పులు కుట్టుకునేటువంటి వాని కుమారుని యొక్క వాని ప్రార్థన దేవుడు అంగీకరించి అతన్ని ఆశీర్వదించి దేవుడు అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎన్నోసార్లు ఆయన ఆ దేశపు యొక్క సార్వత్రికపు ఎన్నికలలో పోటీ చేసి ఓడిపోయినాడు. అయితే చివరికి అతడు వాంఛించినట్లు, అతడు ఆశించినట్లు దేవుడు ఆ దేశం యొక్క అధిపతిగా అతన్ని చేసి నల్ల ప్రజలను బానిసల బానిసత్వముల నుండి విముక్తి చేయించినటువంటి గొప్పవాడు. అవును దేవుని బిడ్డలారా, మీరు నిలిచి చూచుచుండగా దేవుడు గొప్ప కార్యములను చేయును. దేని కొరకై నువ్వు ప్రార్థన చేయించు ఉన్నావు? స్వల్పమైనవి అనుగ్రహించుటకు ఆయన సామాన్యుడు కాదు. ఆకాశమును భూమిని సృష్టించిన సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆయన. నన్నడుగుము, జనములను నీకు సొత్తుగాను భూదిగంతముల వరకు నీకు స్వాస్థ్యముగానిస్తానని వాగ్దానం చేసినవాడు. ఆయన కొరకై సహనముతో కనిపెట్టుకుని ఉండండి. మీరు వేడుకున్నప్పుడు, మీరు కనిపెట్టినప్పుడు గొప్ప కార్యమును చేసి మిమ్మలను దీవించగలుగుతాడు. ఆ కార్యమేమిటో నీ హృదయములో నువ్వు విశ్వసించి దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు నీ పట్ల దేవుడు గొప్ప కార్యములు చేసి నిన్ను ఆశీర్వదించగలిగిన సమర్థుడు గనుక మీకు ఈ మాటలను దేవుడు అనుగ్రహిస్తూ మిమ్మలను ఆశీర్వదించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అలా విశ్వసించిన వారు నాతో కూడా ప్రార్థనలో ఏకీభవించండి. గనుడా, నీ బిడ్డల కొరకై ప్రార్థన చేయుచున్నాను. వారు నీ కొరకు కనిపెట్టినప్పుడు గొప్ప కార్యములను చేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.